శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమో నారాయణాయ. సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆదివారం నాడు రామచంద్రమూర్తిని స్మరిస్తే ఆరోగ్యం చేకూరుతుంది. శ్రీరామాయణమంతా మనం గమనించినట్లయితే ఒక్క విషయం మనకు సుబోధకమవుతుంది. రామాయణంలో ఎక్కడా కూడా పశ్చాత్తాపం అన్న పదం ఉండదు. అడవులకు వెళ్ళాం, ఎందుకు వెళ్ళాం అనే ఆలోచన రాముల వారు చెయ్యరు. అన్న వెంట నడిచాను, అమూల్యమైన నా కాలాన్ని వృధా చేసుకున్నానా అని లక్ష్మణుల వారు ఏ కోశానా చింతించరు. సీతాన్వేషణ చేస్తూ సముద్రం వరకు వచ్చాం, సీతను వెతికే ఈ మార్గంలో ఇటువైపు రాకుండా మరొక వైపున వెళ్లాల్సి ఉండేదా అని వానరులు చింతించరు. గత జల సేతు బంధనం ఉండదు. ఇప్పుడు ఇలా జరిగింది కనుక తరువాత ఏం చెయ్యాలి అనేటటువంటి సానుకూల ఆలోచనలే శ్రీరామాయణమంతా మనకు కానవస్తాయి. ఇక్కడి వరకు వచ్చాం, తర్వాత ఏం చెయ్యాలి, ఇలాంటి ఆలోచన మనలో కలిగించే నిమిత్తమే ఆదివారం రామాయణాన్ని స్మరించాలి అంటుంది సంప్రదాయ విజ్ఞానం. ఆదివారం రామచంద్రమూర్తి అనుగ్రహం పొందకోరి ఆదిత్య హృదయం పారాయణం చేస్తే ఆ శ్రీరాముని ద్వారా సూర్యుడు మనకు ఆరోగ్యాన్ని అందిస్తాడు. రామనామస్మరణ చేస్తే సంపూర్ణమైన దేవతానుగ్రహం మనకు లభిస్తుంది. రాజకీయం ఎలా చేయాలి, రాజకీయాలలో ఎలా విజయం సాధించాలి, పదవులు ఎలా పొందాలి, శ్రీరామాయణం చదివితే తెలుస్తుంది. రామచంద్రమూర్తి సాక్షాత్తు తానే స్వయంగా భరతుడికి రాజకీయాలు అంటే ఎలా ఉంటాయో ఉపదేశం చేస్తాడు. అలాగే పట్టాభిషేకం అన్న పదాన్ని స్మరించినప్పుడు రామ పట్టాభిషేకం, పాదుకా పట్టాభిషేకం, సుగ్రీవ పట్టాభిషేకం, విభీషణ పట్టాభిషేకం, అనేక పట్టాభిషేకాల అనంతరం చిట్ట చివర రామ పట్టాభిషేకం. శ్రీరామాయణమంతా కూడా రాజకీయ వ్యవస్థ, రామాయణమంతా కూడా కుటుంబ వ్యవస్థ, రామాయణమంతా సామాజిక జీవన వ్యవస్థ, రామాయణమంతా కూడా కొండలు, గుట్టలు, నదులు, పర్వతాలు అన్నీ ఉండాలి. పర్యావరణ పరిరక్షణ ఎలా చేయాలి, అనేక అరణ్యాల ప్రస్తావనలు శ్రీరామాయణంలో లేని అంశమంటూ లేదు. కనుకనే ఆదివారం నాడు ఇంటిలో ఉండే చిన్నారి బాలబాలికలను సాయంత్రం వేళ చుట్టూరా కూర్చుండబెట్టుకొని నూట ఎనిమిది నామాలతో ఉన్నటువంటి నామరామాయణం వారితో కలిసి మనం విన్నా, వారికి వినిపించిన, గానం చేసిన, ఒక్కొక్క నామం చెబుతూ ఆ నామంలో ఉండే అంతరార్థం చిన్నారి బాలబాలికలకు వివరించిన సంపూర్ణమైనటువంటి ఆ నామరామాయణంతో సంపూర్ణమైన రామాయణమంతా కూడా స్మరించిన పుణ్యం మనకు లభిస్తుంది. ఆదౌ రామ తపోవనానుగమనం హత్వా మృగం కాంచనం, ఇలాంటి శ్లోకాలతో చిన్నారి బాలబాలికలను ఆకట్టుకోలేం. కానీ శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ, కాలాత్మక పరమేశ్వర రామ, శేషతల్ప సుఖ నిద్రిత రామ, బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ ఇలా ఆరంభం చేసుకొని చండముఖ అలా ఆరంభం చేస్తే విశ్వామిత్రుడి యాగ సంరక్షణ కోసమని, దశరథుడి యాగ నిర్వహణ అంతకంటే పూర్వమంటూ అనేక విషయాలతో బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ ఇలా ఏడు కాండలలో ఆరు వందల నలభై ఎనిమిది సర్గలలో ఉన్నటువంటి సంపూర్ణమైన ఇరవై నాలుగు వేల శ్లోకాలలో ఉండే రామాయణ గాథ అంతా కూడా నూట ఎనిమిది నామాలలో మనం స్మరించుకోగలుగుతాం. చిన్నారి బాలబాలికలకు ఇలా ఆదివారం నాడు ఆట విడుపు వలె రామాయణ గాథను అర్థం అయ్యేలాగా బోధించగలిగితే కుశలవుల వలె తండ్రి మాట జవదాటకుండా ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యదాయకంగా, అలాగే అన్నింటికంటే కూడా మించి వైజ్ఞానిక అంశాలతో కూడుకున్న ఆస్తిక మార్గాన్నే అనుసరించగలుగుతారు. సనాతన భారతీయ ధర్మం ఆస్తిక మార్గాన్ని బోధిస్తుంది. ఆ ధర్మంలో సూర్య అనుగ్రహంతో ఆరోగ్యం కాపాడుకుందాం, రాముణ్ణి పూజిద్దాం. మహాలక్ష్మి అనుగ్రహంతో ఐశ్వర్యం పొందుదాం, రామచంద్రమూర్తిని సేవిద్దాం. ఎందుకంటే రాముడు సీత, లక్ష్మణ, భరత, శత్రుఘ్న సమేతుడిగానే మన దర్శనమిస్తాడు. గమనిస్తే శివుడు ఒంటరిగా కనిపిస్తాడు, విష్ణువు కూడా ఒంటరిగా కనిపిస్తాడు. కానీ రాముడు ఏనాడు ఏ దృశ్యంలో ఎక్కడా కూడా ఒంటరిగా కనిపించడు, కనిపించడు, కనిపించడు. అలాగే రాముడు నిరంతరం కోదండధారిగా దర్శనమిస్తూ మనకు అభయాన్నే అందిస్తాడు. ఒక పక్క లక్ష్మణుడు, ఒక పక్కన సీతాదేవి, ఎదరగా ఆంజనేయుడు, ఇంకా విస్తృతంగా అలా మనం దృశ్యాన్ని చూస్తూ వెళితే భరత శత్రుఘ్నులు, సుగ్రీవుడు, ఇంకా ఇతర దేవీ దేవతాకంగా సమస్త పరివారము వెంటరాగా వశిష్ఠాది మహర్షులు సేవిస్తూ ఉండగా, జాబాలి మొదలైన ఋషులు కొలుచుకుంటూ ఉండగా, సమస్త ప్రపంచానికి రాముడు అధినాయకుడు కనుకనే ఈ మనస్సు అనే సామ్రాజ్యాన్ని రాముడికి అర్పిద్దాం, మనో సామ్రాజ్యానికి ఆ రాముడిని చక్రవర్తిగా మార్చుకుందాం. ఆదివారం రామనామస్మరణ చేద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.